చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో కాంగ్రెస్ క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ చౌటుప్పల్ మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యాల ప్రభాకర్ రెడ్డితో సహా పలువురు బీఆర్ఎస్ నాయకులు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ లో చేరిక. MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్స్. ఈ ప్రాంత ప్రజలు కొన్ని ఏండ్లుగా కాలుష్యం, ఉద్యోగాలు లేకుండా అనేక సమస్యలతో బాధపడ్డారు. మునుగోడు, ఆలేరు, తుంగతుర్తి నియోజకవర్గాల బీఆర్ఎస్ సహాయంలో అభివృద్ధి శూన్యం. భువనగిరి పార్లమెంట్ ప్రజలకు మాటిస్తున్న గత 5 నెలలుగా రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నాం. భువనగిరి పార్లమెంట్ అభివృద్ధి బాధ్యత నాదే. 14 పార్లమెంట్ స్థానాలను ప్రజలు గెలిపిస్తే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉనికి కోల్పోయింది. బీఆర్ఎస్ మొత్తం అవినీతిలో మునిగిపోయింది కాబట్టి ఆ పార్టీకి ఈ దుస్థితి వచ్చింది. కాంగ్రెస్ అధిష్టానం నాపై నమ్మకంతో భువనగిరి పార్లమెంట్ స్థానాన్ని నా చేతిలో పెట్టింది. చామల కిరణ్ కుమార్ రెడ్డి గత ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ లో పనిచేస్తున్నాడు. కాంగ్రెస్ కుటుంబ పార్టీ కాదు.
రేపు సాయంత్రం 4 గంటలకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు బహిరంగ సభ నకిరేకల్ స్టేడియంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. నకిరేకల్ నియోజకవర్గంతో పాటు తుంగతుర్తి, భువనగిరి, ఆలేరు, మునుగోడు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి స్వచ్ఛందంగా నాయకులు, కార్యకర్తలు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రివర్యులు అందరూ కూడా వస్తున్నారు. చాలా మంది పెద్ద పెద్ద నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే నకిరేకల్ పట్టణంలో జరగబోయే బహిరంగ సభని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాల్సిందిగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నేను విన్నవిస్తున్నా. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు చౌటుప్పల మండల కేంద్రంలో మున్సిపాలిటీ మరియు మండలం నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రాంత ప్రజలు గత కొన్నేళ్లుగా కాలుష్యం వల్ల ఉద్యోగాలు లేక, రైతులు కూడా సాగునీరు లేక భువనగిరి పార్లమెంట్ పరిధిలో చాలా మంది ప్రజలు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా ఈ ప్రాంతం భువనగిరి పార్లమెంట్ ప్రాంతము మునుగోడు, నకరికల్లు, తుంగతుర్తి, ఆలేరు, భువనగిరి, జనగామ ప్రాంతంలో అభివృద్ధి అనేది శూన్యం.
సాగునీరు ప్రాజెక్టుల ద్వారా ఒక్క చుక్క నీరు రైతులకు అందించలేదు. ప్రాజెక్టుల పేరు మీద కాళేశ్వరంలో భాగంగా బసాపూర్ రిజర్వాయర్ ఇంతవరకు కంప్లీట్ కాలేదు. అది 10 ఏళ్లలో కనీసం మూసీ కాలువలు కూడా గత ప్రభుత్వం కంప్లీట్ చేయలేదు. భువనగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను ఒకటే మాటిస్తున్నా, మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు మీద ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ని గెలిపించండి. మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం గత 5 నెలలుగా రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంటే ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ నెరవేర్చడం కొరకు గతంలో వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన పథకాలతో పాటు గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూనే ఇంకా పేదలకు ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కానీ, 500 గ్యాస్ సిలిండర్ కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే హామీలు ఇచ్చినామో గత అసెంబ్లీ ఎన్నికలుగా అవన్నీ 100కి 100% ఈ ప్రభుత్వం హామీలని తప్పకుండా నెరవేరుస్తుంది. మీ అందరి ఆశీర్వాదంతో పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఏదైతే ప్రభుత్వానికి ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిండ్రో అదే ఆశీర్వాదం మీ ప్రజల నుండి 14 పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాబోయే 4.5 సంవత్సరాలు పేదల కోసము నిజాయితీగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. సంక్షేమం, అభివృద్ధి రెండింటిని ముందుకు తీసుకుపోతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉనికిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఎన్నో మాటలు చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసింది. అంతేకాకుండా రాష్ట్రాన్ని ప్రాజెక్టుల పేరు మీద లక్షల కోట్ల అప్పులు చేసి కమిషన్ల కోసం రాష్ట్రాన్ని ఆగం చేసింది. కాబట్టి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఓటేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అటువంటి ప్రజలకు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాపై కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించమని గతంలో మాజీ పార్లమెంట్ సభ్యునిగా నాకున్న పరిచయాల్ని, నేను చేసిన సేవల్ని దృష్టిలో పెట్టుకున్న ఇన్ఛార్జిగా అధిష్టానం నా మీద నమ్మకంతో పెట్టడం జరిగింది. కావున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మునుగోడుతో పాటు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలోని అభిమానులు, ప్రజలందరికీ కూడా నా విన్నపం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో మీ సమస్యల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి గురించి తప్పకుండా మీరు ఏదైతే కోరుకుంటుందో అన్నిటినీ నెరవేర్చే బాధ్యత నాది అని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. ఈరోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక యువకుడు, యూత్ కాంగ్రెస్ నుంచి 20 ఏళ్ళ నుంచి కష్టపడి పనిచేస్తుండ్రు. అధిష్టానం టికెట్ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం పనిచేసే పార్టీ. ఇది కుటుంబ పార్టీ కాదు. నిజాయితీగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి జరగాలంటే మీరందరూ కూడా సహకారం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో.